Hi friends, ఈరోజు మనము మామిడికాయ తురుముతోని పచ్చి పులుసు ఎలా తయారు చేస్తారో చూద్దాం. టేస్టీ టేస్టీ పచ్చి పులుసు తయారు చేద్దాం. ఈ మిక్సీలో మామిడికాయ తురుమును వేసుకున్నాను. హాఫ్ కప్పు వాటర్ పోసుకొని నేను ఇప్పుడు రుబ్బుకుంటాను. దీంతో హాఫ్ కప్పు వాటర్ పోసుకున్నాను. ఈ మామిడికాయ గుజ్జులో ఇంకొక కప్పును కూడా నేను వాటర్ను యాడ్ చేసుకొని ఈ విధంగా మనము మొత్తము రెండు కప్పుల వాటర్ను ఒక బౌల్లో పోసుకోవాలి. రెండు కప్పుల వాటర్ను బౌల్లో పోసుకోవాలి. ఇప్పుడు మామిడికాయ రసము, తురుము రసము తయారైంది. ఇప్పుడు దీంతో నేను పచ్చి పులుసు తయారు చేస్తాను. కరివేపాకు, రెండు ఎండుమిరపకాయలు, పచ్చిమిర్చి, కొంచెం తురిమిన ఉల్లిగడ్డ సన్నగా తురుముకోవాలి. కొంచెం కొత్తిమీరను వేసి కలుపుతాను. అల్లం ఎల్లిగడ్డను కూడా వేసి కలుపుతాను. తర్వాత తాలింపు పెట్టుకుంటాను. మామిడికాయ తురుముతోని ఇలా రసాన్ని తయారు చేసుకున్నాను. తయారు చేసుకున్న తర్వాత నేను తాలింపు వేసుకుంటాను. ఒక్కొక్కటి ఇందులో ఇంగ్రీడియంట్స్ మనము కలపాలి, పచ్చివే కలపాలి పులుసులో. ముందుగా కొత్తిమీర, తర్వాత ఉల్లిగడ్డ, తురిమిన ఉల్లిగడ్డను ఈ విధంగా డైరెక్ట్ వేసుకోవాలి. పచ్చిమిర్చి, కొంచెము ఉప్పు తగినంత, రెండు స్పూన్ల ఉప్పు పడుతుంది. ఉప్పు వేసుకొని కలుపుకోవాలి మనం. అల్లం ఎల్లిగడ్డ నేను తాలింపులో వేస్తాను, ఎందుకంటే టేస్ట్ బాగా ఉంటుంది. కొంచెము అందరూ కొంతమంది నువ్వుల పొడి కూడా కలుపుకుంటారు, నేను కలపడం లేదు. కొంచెము షుగర్ను వేస్తాను. బెల్లమైనా సరే షుగర్ అయినా సరే వేసుకోవచ్చు. షుగర్ పొడిని కూడా వేసుకుంటున్నాను టేస్ట్ గురించి. ఇలా కలుపుకున్న తర్వాత మనము తాలింపు వేసుకోవాలి. ఆ పచ్చి పులుసుకు తగినంత తాలింపుకు నేను ఆయిల్ వేసుకున్నాను. తాలింపులో జీలకర్ర, తర్వాత ఒక స్పూను ఆవాలు, హాఫ్ టీ స్పూను అల్లం ఎల్లిగడ్డ, తర్వాత పచ్చిమిర్చి, ఎండుమిర్చి కూడా వేసుకోవాలి తాలింపులో. వేసుకొని ఈ విధంగా కలుపుకోవాలి. ఒక మనము తాలింపులో ఒక చిటికెడు పసుపును కూడా వేసుకోవాలి. వేసుకొని రిమైన్ మిగిలిన మనము లాస్ట్కు కరివేపాకు, మంట తగ్గించుకోవాలి. తగ్గించుకొని కరివేపాకు వేసుకోవాలి. నీళ్లు బట్ ఇంకా సరిపోతాయి. నీళ్లు సరిపోకపోతే మనము రుచి చూసుకొని ఇంకా కొన్ని వాటర్ కూడా కలుపుకోవచ్చు. తాలింపు వేయడం అయిపోయింది. ఇప్పుడు నేను మామిడికాయ తురుము పచ్చి పులుసులో వేసేస్తున్నాను. తాలింపు రెడీ. మామిడికాయ పచ్చి పులుసు రెడీ అయింది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి ఫ్రెండ్స్.